అనకాపల్లి జిల్లా అండి ఇది. అనకాపల్లి జిల్లా ఏటి కొప్పాక.
దార్లపూడి.
ఏటి కొప్పాక దార్లపూడి అండి. షుగర్ ఫ్యాక్టరీ దార్లపూడి, ఏటికొప్పాక లక్కబొమ్మలు అండి. లక్కబొమ్మల ప్రసిద్ధి. ఏటికొప్పాక లక్కబొమ్మల ప్రసిద్ధి అండి ఇక్కడ అనకాపల్లి జిల్లా ఏటికొప్పాక. అండ్ ఇది 7 ఎకరాలండి మొత్తం ఇలాగా. అండ్ కొబ్బరి మామిడి తోట అండి. బోర్ ఉంది. ఇలాగ మనకి 30 ఫీట్ రోడ్ అండి ఇది. రోడ్డు 30 ఫీట్ రోడ్డు. డ్రిప్స్ ఉన్నాయి మొత్తం ఇందులో, డ్రిప్స్ కూడా ఉన్నాయండి. సోలార్ ఉంది, సోలారు బోర్ ఉందండి ఇందులో. సో ఇలా కొబ్బరి మామిడి అండి ఇది. 7 ఎకరాల సేల్ అండి ఇది. సో ఇది నేల కూడా చాలా మంచి నేల అండి ఇది. మొక్కలు కూడా మొన్న వేసారు ఇవి. కాపుకి వచ్చేస్తే 2 సంవత్సరాలు కాపుకి వస్తుంది ఇది. ఇది ఇలా రోడ్ అండి, బ్యాక్ సైడ్ రోడ్ వస్తుంది. 2 రోడ్ కార్నర్. 7 ఎకరాలండి ఇది ఇలాగా ఫర్ సేల్ అండి. మామిడి కొబ్బరి, మామిడి కొబ్బరి ఊరు మధ్యలో ఉందండి ఇది. ఇటు దార్లపూడి అండ్ ఏటికొప్పాక పరిధిలో 7 ఎకరాలండి ఇది. మామిడి తోట అండ్ కొబ్బరి తోట. 7 ఎకరాలు సింగిల్ డాక్యుమెంట్, ఒకరే రైతు, ఒకరిదే రైతు ఇది. సో ఇలా 7 ఎకరాలు మామిడి అండ్ కొబ్బరి. మామిడి కూడా చాలా బాగుంది, చెట్లు పూతకొస్తున్నాయండి మామిడి. అలా చాలా వరకు వచ్చే మామిడి, జీడి కూడా ఉందండి ఇందులో. జీడి తోట, మామిడి తోట అండ్ కొబ్బరి తోట అండ్ కొబ్బరి తోట. ఇలా స్క్వేర్ బిట్ అండి, అంత క్రాస్గా స్క్వేర్ బిట్ అండి ఇదంతా కూడా. 7 ఎకరాలు మొత్తం ఇది. ఇది ఎకరం 65 లక్షలు మాత్రమే అండి ఇది. ఎకరం ధర 65 లక్షలు మాత్రమే. బోర్ ఉంది, డ్రిప్స్ ఉన్నాయి. సో కొబ్బరి, మామిడి, జీడి మూడు కలిపి ఉందండి. ఇది ఎక్కడికి వస్తుందండి? ఏటికొప్పాక లక్క బొమ్మల ప్రసిద్ధి, షుగర్ ఫ్యాక్టరీ దార్లపూడి ఆ మధ్యలో ఉంటుందండి ఇది. మధ్యలో ఉంటుంది ఇది. మంచి బిట్ అండి ఇది. తీసుకున్న బాగుంటుంది ఇది. Okay, Ramu real estate Vizag, Vizag real estate Ramu అండి. ఓకే, ఈ తోటలో ఫర్ సేల్ అండి. ఓకే, మంచి తోట అండి ఇది, తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సింగిల్ డాక్యుమెంట్, వాటర్ డైరెక్ట్ మాకు వాటర్ మా వాళ్ళండి, ల్యాండ్ ఓనర్ మా ఆయనే.